రాష్ట్రంలో కొనసాగుతున్న భిన్నమైన వాతావరణ పరిస్థితులు, 5 ఏళ్ల నుంచి మరింతగా పెరుగుతున్న డిఫరెంట్ వెదర్ కండిషన్స్, ప్రతి 5 రోజులకోసారి తీవ్ర వాతావరణ పరిస్థితులు నెలకొంటున్నాయని తెలిపారు వెదర్ ఆఫీసర్స్. రాష్ట్రంలో ఎక్స్ట్రీమ్ వెదర్ కండిషన్స్ ఉన్న రోజులు పెరుగుతున్నాయి. 4-5 రోజుల్లో రాష్ట్రంలో తీవ్ర వాతావరణ పరిస్థితులు మరీ ఎక్కువగా ఉన్నాయి. అతిగా వర్షాలు, చలి, వేడి లాంటి వైపరీత్యాలు తలెత్తుతున్నాయని, ఇలాంటి వాతావరణ పరిస్థితుల్లో మరణాలు కూడా అధికమవుతున్నాయని ఢిల్లీలోని Centre for Science and Environment సంస్థ చేసిన ఇండియా క్లైమేట్ అధ్యయనంలో తేలింది. ఏడాది జనవరి నుంచి సెప్టెంబర్ వరకు 273 రోజుల్లో 54 రోజులు తీవ్రమైన వాతావరణ పరిస్థితులు ఉన్నట్టు అధ్యయనంలో తేలింది. అందులో 26 రోజుల పాటు భారీ వర్షాలు, వరదలు సంభవించగా 24 రోజుల పాటు పిడుగులు పడటంతో 22 మంది చనిపోయారని తెలిపింది. ఒకరోజు హీట్ వేవ్స్, మరో రోజు కోల్డ్ వేవ్ పరిస్థితులు ఉన్నట్టు తెలిపింది. ప్రతి 5 రోజులకు ఒకసారి వాతావరణం తీవ్రంగా మారినట్టు గుర్తించిందని తెలిపారు వాతావరణ శాఖ అధికారులు.
గత 2-3 సంవత్సరాల నుంచి చూసుకున్నట్లయితే ఇటు వాతావరణ పరిస్థితులు అనేవి తెలంగాణ రాష్ట్రంలో చాలా వరకు మార్పులు అనేవి కనిపిస్తున్నాయి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే తీవ్రతతో కూడినటువంటి వాతావరణ పరిస్థితులు అనేవి సీజన్ టు సీజన్ వేరీ అవుతుందనే చెప్పొచ్చు. చాలా వరకు కూడా ఈ యొక్క రీసెర్చ్ స్టడీస్ కూడా చెప్పినప్పటికీ కూడా ఈ యొక్క ఎక్స్ట్రీమ్ ఈవెంట్స్ యొక్క అంటే తీవ్రతతో కూడినటువంటి వాతావరణ పరిస్థితులు అనేవి ప్రతి సంవత్సరానికి సంవత్సరానికి మారుతున్నాయని చెప్పాలి. వర్షాల రోజులు కూడా క్రమేపీ పెరుగుతున్నాయని కూడా చెప్పొచ్చు.
వాతావరణంలో పెను మార్పులు సంభవిస్తున్నాయన్నారు వెదర్ ఆఫీసర్స్. వాతావరణం ఎప్పుడు ఎలా ఉంటుందో అంతు చిక్కడం లేదని, అసాధారణ పరిస్థితులు ఏర్పడుతున్నాయన్నారు. ఏ కాలమో తెలియని గందరగోళ పరిస్థితులు ఉన్నాయని తెలిపారు.
పర్యావరణంలో సమతుల్యత ఎప్పుడైతే దెబ్బతింటుందో సడన్గా ఎక్స్ట్రీమ్ ఈవెంట్స్ అనేవి పెరుగుతుంటాయి. ఒక్కసారిగా కుండపోత వర్షం అనేది రావడం, లేదు అంటే డ్రై కండిషన్స్ అనేవి ప్రివేల్ అవ్వడం అనేది కూడా సర్వసాధారణంగా చూడొచ్చు. ఒక విధంగా ఈ యొక్క గ్లోబల్ వార్మింగ్ ఎన్విరాన్మెంట్లో ఈ యొక్క తరచుగా ఎక్స్ట్రీమ్ ఈవెంట్స్ అనేవి పెరుగుతున్నాయి అనేసి కూడా ఇప్పటికే చాలామంది రీసెర్చ్ అధ్యయనం చేసి వాళ్ళ యొక్క నివేదిక పత్రాలు కూడా సమర్పించడం కూడా జరిగింది. ఎప్పుడైతే ఈ సమతుల్యత దెబ్బతింటుందో పర్యావరణంలో మనకి ఇట్లాంటి మార్పులు అనేవి ఎక్కువగా కనిపిస్తుంటాయి.